హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఏ వన్ ఇడు కార్స్ నా పేరు వచ్చేసి ఇదురు నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నందాల డిస్టిక్ డిస్టిక్ బితమ్చోర్ల బితం చోర్ల కొత్త బస్ స్టాండ్ టెంగల్ అయితే మా ఇల్లు నా నెంబర్ నైన్ డబల్ ఫైవ్ జీరో టూ త్రీ ఎయిట్ సెవెన్ డబల్ సిక్స్ నా నెంబరు కింద రెడ్డిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్నాను ఈరోజు మీ ముందు ఒక మంచి వెయ్యి ఇచ్చాను కదండి మారుతి సుజుకి సియా సిగ్మా వేరే టు డీజిల్ పొడిను మేనో ట్రాన్స్మిషన్ వెహికల్ రెండు వేల పంతొమ్మిది నాలుగు బండి ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి ఇప్పటి వరకు త్రీన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై మూడు వేలు త్రి ఒరిజినల్ రీడింగ్ ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఫ్రంట్ బాన్లైట్ నుంచి కదా డిక్కీ వరకు కూడా ఏపీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి జన్యున్ వెహికల్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే నైంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి షెప్టర్ కూడా ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ షెప్ దండి వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియో కూడా పిన్ టు పిన్ మన ఛానల్ని తప్పులు వచ్చానని ఫుల్ వీడియో కూడా చూడొచ్చు మీరు ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రెజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారంటే ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుంది నా నెంబర్ ఫోన్ చేయండి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బాయ్